ఇండ్లు పట్టాలు లేవు, తాగేకి నీళ్ళు లేవు. ఇట్లే నా కొడుకు తెలుగుదేశంలో తిరుగుతుంటే ముప్పై మంది తోలుకపోయి కొట్టినారు. ఏం ఏమన్నా అయితే ఏం చేయాల మా పిల్లలకి? ఏమి మాకి అయితే భరోసా లేదు, ఏం చేస్తారనేది లేదు మాకి నమ్మకం. ఏమి అవి ముప్పై మంది కొడతారు, నలభై మంది తెచ్చి కొడతారు. ఆడదే ఒకటే ఉండేది, నలుగురు పిల్లలు వేసుకున్నాను. ఏమి మాకు ఇంటికి పట్టాలు లేవు, నీళ్ళు లేవు తాగేకి. ఇంకా మీకు గెలుసండి, మాకు చేయండి అంతే.
నువ్వు రామ్మా, నువ్వేం చెప్పాలనుకున్నావు?
అన్ని బిల్డింగ్లు కట్టుకున్నారు, అన్ని చేస్తారు, మాకు పట్టాలు ఇచ్చట్లేదు ఇండ్లకి.
మాము వచ్చి ముప్పై ఏళ్ళు అయ్యా సార్ ఇక్కడ ఇక్కడ వచ్చి. మాము పిల్లి పిల్లి తరాన మా పిల్లలకి లేదు, మాకి లేదు పట్ట. ఓకే, హలో, ఈడికొచ్చి ముప్పై ఏళ్ళ మాము బ్రిడ్జి కింద ఉంటుంది. బ్రిడ్జి కింద ఉంటే అందులో తెచ్చి ఇక్కడ మీ నచ్చినాడు వేసినాడు. అప్పటి నుంచి మమ్మల్ని ఎవరు పట్టించుకోరు.
ముప్పై సంవత్సరమే వచ్చి.
అప్పటి నుంచి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు పొలాలు వేసినారు, ఏం కాలువలు లేవు, మా పిల్లలకి ఏం లేదు.